భారతదేశం యొక్క గొప్పతనం మనకు మాట్లాడే హక్కును మన రాజ్యాంగం కల్పించిందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు విజయలక్ష్మి అన్నారు.
ముషీరాబాద్ రాంనగర్ లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వాతంత్ర్యం పోరాటంలో ప్రాణాలు అర్పించిన మహనీయులను ఈ సందర్భంగా స్మరించుకోవడం మన అదృష్టమన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గణతంత్ర శుభాకాంక్షలు తెలిపారు.
హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం గొప్పతనం అందరికీ మాట్లాడే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ, ఫ్రీడమ్ ఆఫ్ రైట్ కానీ, డెమోక్రటిక్ కంట్రీగా ఈరోజు మనం తీర్చిదిద్దిందే మన రాజ్యాంగం. అట్లాంటి గొప్ప రాజ్యాంగాన్ని తీర్చిదిద్దిన రోజు ఇది. ఆ రాజ్యాంగాన్ని తీర్చిదిద్దిన నేతలందరికీ కూడా వందనాలు తెలుపుతూ మరోసారి అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. జై హింద్.
భారత్.
మళ్ళీ చెప్పు.
వందే మాతరం చెప్పు.
Happy Republic Day.
Vande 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 Vande.
Mataram. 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 Bharat మాతా కీ జై చెప్పు. భారత్
భారత్ మాతా కీ జై.